Hi, hello everyone, welcome to our channel Mr and Mrs Lifestyle Vlogs. యేసుక్రీస్తు పుట్టిన రోజునే ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ పండుగ జరుపుకొని ఎంతో పవిత్రంగా భావిస్తారు. అసలు ఈ క్రిస్మస్ రోజున యేసుక్రీస్తు ఎలా జన్మించారు, యేసుక్రీస్తు యొక్క జన్మ రహస్యం గురించి ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. జీసస్ జన్మించి ఈ రోజుకి 2000 ఏళ్లు దాటిన కరుణామయుడుగాను దయామయుడుగాను క్రైస్తవులతో ఆరాధనలను అందుకుంటున్నాడు. 2000 ఏళ్ల కిందట రోమ్ సామ్రాజ్యాన్ని పరిపాలించే అగస్టస్ సీజర్ తన రాజ్యంలో ఎంతమంది జనాభా ఉన్నారో లెక్కించాడు. ఈ లెక్కలు సులభంగా సేకరించడానికి వీలుగా ప్రజలందరూ ఎవరి స్వగ్రామాలకు వాళ్ళు డిసెంబర్ 25వ తేదీ లోపల చేరుకోవాలని ఆజ్ఞాపించాడు. అదే సమయంలో రోమన్ సామ్రాజ్యంలోని నజరేతు పట్టణంలో ఉండే మేరీతో జోసెఫ్కు పెళ్లి కుదిరింది. ఒక రోజున మేరీకి గాబ్రియేల్ అనే దేవదూత కలలో కనపడి, ఓ మేరీ, నీవు దైవానుగ్రహం పొందావు, కన్యగానే గర్భం దాల్చి ఒక కుమారుడికి జన్మనిస్తావు. అంతేకాదు, పుట్టబోయే బిడ్డకు యేసు అని పేరు పెట్టాలని, అతడు దేవుడి కుమారుడు అని తెలియజేసింది. యేసు అంటే రక్షకుడు అని అర్థం. దేవదూత చెప్పిన విధంగానే మేరీ గర్భం దాల్చింది. ఈ విషయం తెలిసిన జోసెఫ్ ఆమెను వివాహం చేసుకోకూడదని నిర్ణయించుకున్నాడు. అయితే ఒకరోజు రాత్రి కలలో అతనికి దేవదూత కనపడి, మేరీని నీవు విడిచిపెట్టవద్దు, ఆమె భగవంతుని వరంతో గర్భవతి అయింది, కాబట్టి ఆమెకు పుట్టే కొడుకు దేవుని కుమారుడు, తనను నమ్మిన ప్రజలందరి వాళ్లను పాపాల నుంచి రక్షిస్తాడు అని పలికింది. జోసెఫ్ దైవాజ్ఞను అనుసరించి మేరీని ప్రేమతో ఆదరించాడు. ఇక రాజు ఆజ్ఞ ప్రకారం జోసెఫ్ మేరీలు తమ స్వగ్రామమైన బెత్లెహంకు బయలుదేరారు. అయితే వారు అక్కడకు చేరుకునేసరికి ఉండడానికి వసతి దొరకలేదు. చివరకు ఒక సత్రం యజమాని తన పశువుల పాకలో వారికి ఆశ్రయం కల్పించాడు. అక్కడే యేసుకు మేరీ జన్మనిస్తుంది. ఆ రాత్రి ఆ ఊరికి పక్క పొలాలలో కొంతమంది తమ గొర్రెల మందలను కాపలా కాస్తున్నారు. ఆ సమయంలో ఆకాశం నుంచి ఒక దేవదూత వారి ముందుకు దిగి వచ్చాడు. ఆ దేవదూత చుట్టూ వెలుగులు ప్రసరించడంతో గొర్రెల కాపర్లు భయపడ్డారు. మీరు భయపడకండి, ఒక సంతోషకరమైన శుభవార్తను తెలియజేయడానికి ఇక్కడికి వచ్చాను. ఈరోజు బెత్లెహంలో ఒక పశువుల పాకలో లోకరక్షకుడు పుట్టాడు. ఆయనే మీ అందరికీ ప్రభువు.
ఒక పసికందు గుడ్డలో చుట్టి పశువుల తొట్టెలో అమ్మ పొత్తిళ్లలో పడుకొని ఉంటాడు. ఇవే మీకు ఆనవాళ్లు అని, అతడే లోకరక్షకుడు అని చెప్తాడు. గొర్రెల కాపర్లతో ఈ విషయం గురించి చెబుతుండగానే ఆ ప్రాంతమంతా ఆకాశం నుంచి దిగివచ్చిన దేవదూతలతో నిండిపోతుంది. అలా అక్కడకు వచ్చిన దేవదూతలు దేవుడిని స్తుతిస్తూ గీతాలు పాడి మాయమయ్యారు. గొర్రెల కాపరులు హుటాహుటిన దేవదూత చెప్పిన పశువుల పాకకు చేరుకున్నారు. అక్కడ పశువుల తొట్టెలో పడుకొని ఉన్న శిశువుతో పాటుగా మేరీ జోసెఫ్లను చూశారు. దేవదూత తమకు చెప్పిన విషయాన్ని వారు అందరికీ తెలియజేశారు. అలా 2000 సంవత్సరాల కిందట డిసెంబర్ 24న అర్ధరాత్రి 12 తరువాత జీసస్ జన్మించాడు. అంటే డిసెంబర్ 25వ తేదీన జన్మించడంతో ఈ రోజునే క్రిస్మస్ పండుగను జరుపుకుంటారు. క్రిస్మస్ను చాలా రోజుల ముందే పండుగ సందడి మొదలవుతుంది. దీనికోసం క్రైస్తవులు తమ ఇళ్లను, చర్చిలను అందంగా అలంకరిస్తారు. వెదురు బద్దల రంగురంగుల కాగితాలతో ఒక పెద్ద నక్షత్రాన్ని తయారు చేసి ఇంటికి వేలాడదీస్తారు. అలాగే తమ ఇంట్లో క్రిస్మస్ ట్రీను కూడా ఏర్పాటు చేస్తారు. ఈ క్రిస్మస్ ట్రీని రంగురంగుల కాగితాలు, నక్షత్రాలు, చిరుగంటలు, చిన్న చిన్న గాజు గోళాలతోనూ అలంకరిస్తారు. ఇదే ఈ పండగ యొక్క ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. క్రిస్మస్ ముందు రోజు రాత్రి శాంతాక్లాస్ ఆకాశం నుంచి ధ్రువపు జింకలు లాగే బండిలో వచ్చి పిల్లలకు బహుమతులు ఇచ్చి వెళ్తాడని నమ్ముతారు. అందుకోసం పిల్లలు తమ మేజోళ్లను వేలాడదీసి ఉంచుతారు. ఇలా ఉంచితే శాంతాక్లాస్ వాటిలో బహుమతులను వేసి వెళ్తాడని వారి నమ్మకం. క్రిస్మస్ రోజున బంధుమిత్రుల ఇళ్లకు వెళ్ళి శుభాకాంక్షలు తెలుపుకుంటారు. క్రిస్మస్ ఏడాదికి ఒకసారి మాత్రమే వస్తుంది కాబట్టి వచ్చేటప్పుడు ప్రేమాభిమానాలను, సుఖ సంతోషాలను తెస్తుందని చాలామంది నమ్ముతారు.
Thank you for watching. Please like and subscribe our channel.